పిల్లలు ఆడుకుంటారు.
అక్కడ పెట్టే.
ఆయన వస్తా వస్తా పునుగులు తీసుకొచ్చారండి బయట నుంచి, డ్యూటీ నుంచి వస్తా.
ఉమ్.
చాలా వేడి వేడిగా బాగున్నాయండి. ఇంక ఇప్పుడు తింటున్నాం.
అదేంటి మిరపకాయ బజ్జీ కూడా తెచ్చా, అది కూడా టేస్ట్ చేయి ఎలా ఉందో.
ఇంకో బజ్జీ కూడా
వేడిగా ఉంది, ఇప్పుడే తీసుకొచ్చాను.
బాగుంది, వేడిగా ఉంది, బాగుంది.
నేను ఇక్కడే తింటాను రెగ్యులర్గా. బజ్జీ కూడా చాలా బాగుంటుంది.
అవును.
వాళ్ళు స్వీట్ షాపు ఇక్కడ విశాలాంధ్ర రోడ్లో బాగా చేస్తారు. జనాలు నిలబడి మరీ తీసుకుంటారు. ఒకసారి అక్కడ వీడియో తీద్దాం.
బజ్జీ కూడా బాగుంది వేడిగా.
బాగుందా? ఉల్లిపాయ సరిగా నంచుకో. ఒకసారి అక్కడ వీడియో తీద్దాం ఆ షాపు. స్వీట్స్ ప్లస్ ఇవి కూడా బజ్జీలు, పునుగులు, అరటికాయ బజ్జీ, జిలేబీ, ఇవి వడలు అవి కూడా అమ్ముతారు. బాగుంటుంది.
లోతుగా ఉంటుంది కదా చెత్త, అలా ఉండిపోద్ది లోన. మనం తీసి ఊడ్చుకొని ఉంటాం అన్నమాట, తీసి చూడటం.
తీయాలి, తీయి అన్నుండి తీసే. ఏముండదు, నువ్వు రెగ్యులర్గా తుడుస్తూనే ఉంటావు, రోజు దులుపుతూనే ఉంటావు.
ఏంటది?
ఇదిగోండి, అంటులు తోమి కడిగి బార్లు ఇచ్చుకోవడానికి కింద పెడుతున్నాను కదా, బాగాలేదులే అని తీసుకున్నానండి.
ఉమ్, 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 ఉమ్.
ఇది రెండు వందల ఎనభై, రెండు వందల ఎనభై మీషోలో బుక్ చేశాను అమ్మాయి.
రెండు వందల ఎనభైయా? ఎట్లా, ఎక్కడ బుక్ చేసావు? మీషోలో బుక్ చేస్తే ఆన్లైన్లో వచ్చినాయా?
ఇట్లా మనం గంటలు వేసుకోవడానికి, తోమిని ఈ ప్లేట్లు పెట్టుకోవడానికి, తోమిని పెట్టుకోవడానికి అండి.
ఆహా, ఆ, ఆ,
బాగుంది ఇది.
ఉమ్.
ఇదేమో నూట ఎనభై రూపాయలు.
ఇది ఓకే. ఇది ఒక్కసారి చూపించు, కింద ఏదో ఉందిగా.
ఇందులో లిక్విడ్ పోసు, ఇది నీళ్లు వెళ్ళిపోతాయి ఇట్లాగా.
అలా వెళ్ళిపోతాయా?
మనం బుట్ట పెడతాం కదా, ఈ నీళ్ళన్నీ ఇలా వచ్చేస్తాయి సింక్లో, సింక్లోకి వచ్చేస్తాయి.
ఆ, ఆ. ఓకే, బాగుంది.
ఇది వచ్చి ఆన్లైన్ మీషోలో పెట్టింది అదే.
ఉమ్, ఆన్లైన్లో తెప్పించుకున్నావు అది? మీషోలో. ఉమ్. ఇదేంటి చూపించు.
ఇదేమో అంట్లు తోముకునేది.
ఉమ్,
ఇక్కడ సబ్బును దీంట్లో లిక్విడ్ వేసుకోవాలి.
ఉమ్,
ఈ లిక్విడ్ వేసుకున్నప్పుడు మనము ఇది నూట ఎనభై రూపాయలండి.
ఉమ్, ఉమ్,
ఇట్లా నొక్కితే అదే వచ్చింది లిక్విడ్.
ఉమ్, పైకి వచ్చేస్తుందా? ఆహా.
అదే లిక్విడ్ వేసి అదే తోముకోవడం. ఈ రెండు తెప్పించానండి ఈరోజు.
అంటే ఎలా వస్తుంది ఒకసారి చూపించు, నాకు అర్థం కాలేదు.
మనం నేను లిక్విడ్ వేసిన లిక్విడ్ వేసిన తర్వాత చూపిస్తాను.
ఈ తీ తీ అదేలే, ఊరికి ఒకసారి తీసేది.
ఇలా ఉంటుంది కదా, ఇందులో పోస్తాం.
కింద కింద పంపు ఏదో ఉన్నట్టుంది.
ఇదిగో ఇది ఉంది స్ప్రింగ్, స్ప్రింగ్ ఉంది, ఇందులో పోస్తాం కదా.
ఓహో, అలాగా. ఓకే. ఉమ్, సరే. ఉమ్.
లిక్విడ్ పోసినప్పుడు దీన్ని ఇలా నొక్కితే,
సరే, ప్రాక్టికల్గా చూపిద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఓకేనా?
నేను ఇదే చూద్దాం ఎలా ఉందో.
ఇది ఎంత? నూట ఎనభైయా?
ఇది నూట ఎనభై, ఇది రెండు వందల ఎనభై.
ఎనభై. ఓకే. ఉమ్. బాగుంది.
పోసుకున్నప్పుడు మనం అలా నొక్కినప్పుడు అదే వచ్చేస్తుంది పైకి.
ఉహుం.
కొంచెం వాటర్ కలుపుతాను
ఉమ్. ఇలా పెట్టుకోవాలి. ఉమ్.
ఇలా. ఇలా అన్నప్పుడు అదే వచ్చింది పైకి.
ఉహుం.
అంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి.
కొంచెం వాటర్ పోసుకో.
అని చెప్తాను. ఇది ఎట్లాగ అయిపోయింది.
ఉమ్. అది అట్ట పెట్టుకొని నొక్కితే పైకి లిక్విడ్ వస్తుంది.
ఇక ఇట్లాగా వస్తుంది.
వస్తుందా? ఉమ్.
ఇదిగో అదిగో అలా వస్తుంది, దాంట్లోంచి అలా వచ్చింది.
ఆ, ఆ, అలా. Okay okay. ఉమ్. అందులో స్పాంజ్ కూడా వాళ్ళే ఇచ్చారా?
స్పాంజ్ వాళ్ళే ఇచ్చారు.
ఉమ్.
వెళ్ళిపోతాయి అన్నమాట.
ఉమ్.
కొంచెమే ఉన్నది, అయిపోయింది.
ఆ, ఇదిగోండి.
ఇదిగోండి, మనం తోముకొని ఇలా బార్లు ఇచ్చుకున్నాం కదా, చక్కగా ఈ వాటర్ అంతా ఇలా ఇట్లా వచ్చేస్తుంది.
అంట్లు ఆ. ఆహా.
దాంట్లో అంట్లు అంట్లు ఆరిపోతాయి,
ఇందులోంచి ఇలా వచ్చేసి సింక్లోకి వెళ్ళిపోతాయి వాటర్, అంట్లు ఆరిపోతాయి.
సింక్లోకి వెళ్ళిపోద్ది.
ఉమ్, బాగుంది. అది వాషింగ్ మిషన్ ఫోన్ చేశాను పొద్దున్న, చెప్పాక నీకు వస్తాడు, నేనున్న లేకపోతే చేంజ్ చేసుకుని.
వస్తున్నారంట.
ఆ మెకానిక్కి నేను చెప్పాను, నేనున్నా లేకపోయినా మీకు ఎంత అవుద్ది అంటే చెప్పండి, ఫోన్పే కొట్టేస్తాను అన్న. ఇంకా రాలా. ఇప్పుడే ఫోన్ చేస్తే అరగంటలో వస్తానండి అన్నాడు.
ఏదో రూపాయి కాయలు మొన్న ఈ ప్యాంట్లో ఉంది, ఒకటి దొరికింది, ఒకటి దొరకలేదు, దానివల్లే అనుకుంటా.
ఆ,
గబుక్కుని చూడకుండా వేసేసాను.
ఆ, అదేలే, వస్తే చేస్తాడుగా, బాగా చేస్తాడులే.
అది అందుకని ఓ గోల గోల చేస్తుంది
ఉమ్, ఓ ఇది బాగా సౌండ్ వస్తుంది, ఎప్పుడు లేదు ఆ సౌండ్.
మోత. అవును,
ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్ అయితే ఓ అసలు అంత సౌండ్ రాదు, నిన్నటి నుంచి బాగా సౌండ్ వస్తుంది. సౌండ్ మెకానిక్కి ఫోన్ చేశాను, వస్తానన్నాడు. మార్నింగ్ చేస్తే ఇదిగోండి వస్తాను అన్నాడు, ఏదో పని ఉండి ఆగినట్టున్నాడు. ఇప్పుడు ఫోన్ చేసిన ఒక అరగంటలో వస్తానన్నాడు. అవుతుంది,
అవుతుందా?
తీర్చుడు ఒకసారి అవుతుందో లేదో.
నీళ్ళు పోతున్నాయి.
నీళ్ళు పోతున్నాయా? అయితే అవుతుంది, కొంచెం ఏదో అడ్డుపడినట్టుంది. వస్తాడు, వస్తే చూసి చేస్తాడు. ఆ?
నేను అనుకున్నా మూత ఉంటుంది కదా, బాల్కి ఏమైనా పడిపోయింది అనుకో, ఆయన ఆయన పినిస్లో ఏ ఒకటి వేస్తాం కదా, గొప్ప చూడకుండా చూడకుండా వేసేసి ఉంటారు.
ఆ, అదే చూద్దాం. ఆ, అదేలే. ఉమ్, అదే సరే, వస్తాడుగా, బాగు చేస్తానన్నాడు.
బాగా చేయగలుగుతారు. వాషింగ్ మిషన్ లేకపోతే పని జరగదు, చేతితో అసలు ఉతకలేము.
అసలు నువ్వు చేయలేవుగా, అలవాటు తప్పింది.
అవును.
ఉమ్, సరే.
టీ పెట్టావా?
ఆ, టీ పెట్టాను.
టీ పెట్టుకున్నామండి తాగుదామని. ఈవినింగ్ కదా, ఇప్పుడు దాకా వర్క్ చేసి టీ పెట్టుకొని తాగటం అలవాటు ఆవిడకి. అంటే అంట్లు ఇట్లా పెట్టింది, ఆల్రెడీ చెప్పాం. ఇదిగోండి ఇటు నుంచి వాటర్ ఇలా వచ్చేస్తుంది, ఇలా సింక్లోకి వెళ్ళిపోతుంది.
అంట్లు ఆరిపోతాయి తొందరగా.
ఇదేంటి ఇక్కడ తగిలిచ్చావు?
అది చెత్త పోసుకునేది.
చెత్త వేసి మనం డస్ట్బిన్లో డస్ట్బిన్లో వేసుకోవచ్చు.
ఎంగిలి అంతా అందులో వేసేసుకుంటే ఆ ఎంగిలి తీసేసి మనం వేసుకో. ఈ దీంట్లో అడ్డం పడుతుంది. ఇదివరకే ఒకటి వాడాను, ఇంకా అది పోయిందని మళ్ళీ ఇప్పుడు అది తెప్పించాను. టీ పెట్టుకున్నాను, టిఫిన్ చేసాగా కొంచెం టీ తాగుతాను.
పునుగులోను బజ్జీ తిన్నావుగా, బజ్జీ బజ్జీ తినేసావా?
తిన్నా కదా టీ తాగాలి.
నీకు పడదుగా, నాకు ఉంచుతావు అనుకున్నాను, మొత్తం తినేసావా?
తిన్నా. అయ్యో అడగచ్చుగా, పెట్టేదాన్ని అడగచ్చుగా, నేను తినేదాన్ని.
నాకు కొంచెం పెడతాం అనుకున్నాను.
అవునా?
ఇదిలే సరదాగా నేను వస్తా వస్తా రెండు బజ్జీలు ప్లేట్ పునుగు తినే వచ్చా.
బజ్జీ అంటే బజ్జీ అంటే ఇష్టంగా బాగుంది, అందులో వేడిగా ఉంది.
నేను అయ్యే తింటా
ఇక తిన్నా. నువ్వు తినేసి వచ్చానన్నావుగా.
రెండు బజ్జీలు ఒక ప్లేట్ పునుగు. వడలుంటే వడలు కూడా తింటా అప్పుడప్పుడు. వడలు ఇలా ఇందాక వేస్తున్నారు, బాగుండదు అక్కడ. ఒకసారి చూపిద్దాం.
ఇంట్లో చేసుకుంటాం, బయట కూడా ఎప్పుడైనా తెచ్చుకుంటామండి. వీలు అయినప్పుడు, ఎప్పుడైనా చేయలేనప్పుడు తెచ్చుకుంటాము. ఇంట్లో ఎక్కువ శాతం ఇంట్లోనే చేస్తాను. ఎప్పుడైనా నేను చేయలేను అన్నప్పుడు ఆయన బయట నుంచి తీసుకొస్తారు.
తీసుకో, ఫోన్ చేస్తా డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు, తెమ్మంటే తెస్తా. ఇంట్లో ఏమైనా చేస్తున్నానంటే ఇక నేను కూడా ఇక్కడే తింటాను ఇంట్లోనే. బయట తక్కువలేండి మేము వాడేది, ఏదైనా బిర్యానీలు వెయ్యి బయట తేం, ఇంట్లోనే చేసుకుంటాం మేము. మా ముందు నుంచి అలా అలవాటు. సరిపోయిందా పంచదార డికాషను?
సరే కొంచెం స్ట్రాంగ్గా పెట్టుకున్నాను.
రాంగ్ పెట్టుకున్నా?
అల్లమును అవన్నీ వేయచ్చు, చెక్క లవంగాలు అవన్నీ వేసుకుని పెట్టచ్చు మసాలా టీ. అది చాలా బాగుంటుంది, కానీ నాకు పడదని నేను తాగట్లేదు.
అదేలే నీకు పడదు.
ఈసారి మసాలా టీ పెట్టి చూపిస్తానండి, చాలా బాగుంటుంది.
మంచిది, అప్పుడప్పుడు తాగాలి. కాదు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం తగ్గించుకోవడం మంచిది.
అల్లం అన్నీ వేసుకోవాలండి.
ఎప్పుడైనా తాగి అప్పుడప్పుడు తాగితే ఏం కాదు, మంచిది. రెసిస్టెన్స్ పవర్ పెరుగుద్ది.
ఇదివరకు ఎక్కువ కాఫీ మా మసాలా టీలు తాగేసేదాన్నండి. ఇప్పుడు తగ్గించేస్తాను, మామూలు టీలే ఏదో రెండు టీలు, లేకపోతే మధ్యాహ్నం ఎప్పుడైనా తాగాలనిపిస్తే పదకొండింటికి టీ తాగుతాను.
కరోనా టైంలో మనం సంవత్సరం అంతా అయ్యే తాగాం, గుర్తుందా? పాలు కూడా
మసాలా అప్పుడు మసాలా టీలు, పాలు, మిరియాలు వేసుకొని పాలు తాగుతాం, పసుపు.
అల్లం, మిరియాలు, దాల్చిన చెక్క, పసుపు వేసుకొని తాగేవాళ్ళం. రోజుకు ఒక్క గ్లాస్ తాగేవాడు నేను, నువ్వు, పిల్లలు. మంచిది, రెసిస్టెన్స్ పవర్ ఉండదు, అప్పుడప్పుడు తాగొచ్చు, ఏం కాదు. ఇప్పుడు సమ్మర్ కదా కొంచెం
అప్పుడప్పుడు పిల్లలకి ఇస్తాను పాలు, మిరియాల పాలు అయ్యి అప్పుడప్పుడు కాసిస్తానండి.
ఇవ్వాలి
ఎందుకంటే కరోనా వచ్చింది కదా, అప్పటి నుంచి భయం
రెసిస్టెన్స్ పవర్.
దానివల్ల నాకు భయం.
బత్తాకాయలు కూడా తినాలి, మంచిది. బత్తాకాయలు అలాంటివి తినాలి.
సరే ఆడించలేదు సరిగ్గా.
అన్నప్పుడు వేయకూడదు, పాడైపోతుంది సాయంత్రం మళ్ళీ.
ఏమైంది?
ఏదో మోత వస్తుంది కదా, అది వా- కరెంట్ వాసన వచ్చినట్టు అనిపించింది.
ఆ, వాసన వస్తుందా? ఇది ప్లాస్టిక్ కాలినట్టుగా వైరు కాలినప్పుడు వాసన అలా వస్తుందా?
ఆ,
అలా అయితే రేపు వేయబాకు, వచ్చి ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తాను, వచ్చి చేస్తాడు.
అలా.
మళ్ళీ అది మిషన్ మొత్తం పాడైపోద్ది.
అయినాయి కానీ ఎట్లా అట్లా అయినాయి కానీ మోత.
ఆ, పెద్దగా ఉతికినట్టు లేదు కదా, సగమే ఉతికింది.
ఉమ్. నేను తీస్తాను.
ఇప్పుడు ఫోన్ చేస్తాను, ఈ వీడియో అవంగానే ఫోన్ చేస్తాను, వస్తాడు. ఆ?
ఉమ్.
ఈ రోజుకి ఎట్టకొట్ట ఆరే. ఫ్రెండ్స్, మిషను ఏదో ప్రాబ్లం అయింది, బాగా సౌండ్ వచ్చింది. సగం పిండను కూడా సగం పిండల. రోజు చక్క నీట్గా ఉతికేది పిండేది, ఈరోజు కొంచెం తడి తడిగా ఉన్నాయి బట్టలు, స్మెల్ కూడా వస్తుంది, వైర్ కాలిన స్మెల్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేస్తాను ఫోను, చేపించాలి, లేకపోతే బట్టలు ఉతకటానికి ఇబ్బంది అయిపోతుంది.
అవును, చాలా ఇబ్బంది అవుతుంది. హాయ్ అండి, ఈరోజు సాయంత్రం వర్క్ అంతా అయిపోయింది.
ఉమ్. సరే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు సాయంత్రం పూట మా డైలీ రొటీన్ చూపించాము. మా వీడియోలు కనుక మీకు నచ్చే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
కామెంట్స్.
ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తాం. మరి ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మేము మంచి మంచి వీడియోలు తీయటానికి బాగుంటుందండి. ఓకే అండి, చాలా చాలా thanks అండి.